శని ప్రభావానికి భయపడుతున్నారా? అయితే ఇలా చేయండి. శనిదేవుడు కర్మాధిపతిగా పరిగణించబడ్డాడు. మన గత కర్మల ఆధారంగా అతను మంచి మరియు చెడు ప్రభావాలను కలిగిస్తాడు. ప్రతికూల ప్రభావాలు ఆర్థిక నష్టాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో వివాదాలు, పదే పదే వైఫల్యాలు, మానసిక అశాంతి మరియు స్థిరత్వం లేకపోవడం వంటి హానికరం కావచ్చు. శని యొక్క దుష్ప్రభావాలను అధిగమించడానికి ఎవరైనా భగవంతునికి శరణాగతి చేసి గతంలో చేసిన కర్మలకు క్షమాపణ పొందాలి. శని భగవంతుణ్ణి శాంతింపజేసి జప, తర్పణ, హోమ, దాన మొదలైన వాటి ఆశీర్వాదాలను పొందగల ఉపశమన పూజలు కూడా ఉన్నాయి. నివారణ పూజలలో తైలాభిషేకం అనేది భగవంతుణ్ణి త్వరగా శాంతింపజేసి అత్యంత పవిత్రమైన ఆచారంగా పరిగణించబడుతుంది. శని భగవానుడికి నల్ల నువ్వులు అంటే చాలా ఇష్టం. శని భగవానుడి విగ్రహానికి స్నానం చేయటం ఆచారం, ఇది భగవంతుణ్ణి శాంతింపజేస్తుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని మొదలైన శని దోషాలన్నీ పరిష్కారం అవుతాయి. పెళ్లి సంబంధాల కోసం 8886331788 కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.